tirupati జిల్లా చంద్రగిరిలో సంచలనం సృష్టించిన ఏటీఎంల దొంగతనానికి పాల్పడిన దొంగల ముఠాను అరెస్టు చేసి ముద్దాయిల నుండి 5,38,000 నగదు రికవరీ చేసుకుని 11,97,000 రూపాయల విలువ గల Maruti Alto car, LG refrigerator, 2 mobile ఫోన్లు, ఒక యమహా ఫ్యాసినో స్కూటీ స్వాధీనం చేసుకున్నట్లు tirupati జిల్లా ఎస్పీ సుబ్బరాయుడు వెల్లడించారు. tirupati లో ఉన్న 52 ఏటీఎంలను మెయింటైన్ చేస్తున్న security value India private limited కంపెనీలో ఏటీఎం కస్టోడియన్గా పనిచేస్తున్న A1 Suresh Babu ఏటీఎంలలో నగదు నింపే సమయంలో పాస్వర్డ్లను తెలుసుకుని ఎవరికీ అనుమానం రాకుండా చాకచక్యంగా కొంచెం కొంచెంగా డబ్బులను దొంగతనం చేస్తూ వచ్చాడు. ఆడిట్ చేసే సమయంలో మొత్తం 39,53,500 రూపాయల నగదు పోయిందని ఫిర్యాదు రావడంతో ఒక పథకం ప్రకారం ఆగస్టు 23వ తేదీన చంద్రగిరి ఏటీఎం నందు నగదును నింపి ఏటీఎంకు తాళం వేయకుండా డోర్లు మాత్రమే మూసేసి వచ్చినట్లు 30వ తేదీ అర్ధరాత్రి A1 Suresh మరియు A2 Manoj కుమార్లు ఆల్టో కారులో చంద్రగిరికి వచ్చి సురేష్ ఏటీఎంకు కొంత దూరంలో ఉండగా మనోజ్ కుమార్ వారి పథకం ప్రకారం సెక్యూరిటీ డ్రెస్, ఫేస్ మాస్క్ మరియు చేతులకు తొడుగులు ధరించి ఏటీఎంలోకి వెళ్లి ఏటీఎం డోర్ తెరిచి అందులో ఉండిన నగదు 2,53,500 దోచేసి దొంగతనం జరిగినట్లు చిత్రీకరించారు. దోచేసిన నగదులో సుమారు 8 లక్షల రూపాయలను ఇదివరకు secure value India private limited cab driver గా పనిచేస్తున్న బుజ్జి నెల్లూరుకు చెందిన మనోజ్ కుమార్ వద్ద ఉన్నట్లు తెలిసింది. అతని కోసం గాలిస్తున్నామని, త్వరలో అరెస్టు చేస్తామని పేర్కొన్నారు. బ్యాంకు వారి నిర్లక్ష్యం, సెక్యూర్ వాల్యూ ఇండియా లిమిటెడ్ సంస్థ వారి అజాగ్రత్త వలన మరియు ఏటీఎంల వద్ద ఎటువంటి అలారం సిస్టమ్ కానీ, సీసీటీవీ కానీ, సెక్యూరిటీ కానీ లేకపోవటం, సీసీటీవీలు పూర్తిగా పనిచేయకపోవటం కూడా వారికి బాగా అనుకూలించడంతో ముద్దాయిలు చాలా తెలివిగా ప్రవర్తించి ఈ వరుస దొంగతనాలకు పాల్పడ్డారని తెలిసిందన్నారు. ఈ చంద్రగిరి ఏటీఎం చోరీని దృష్టిలో పెట్టుకుని త్వరలో స్థానిక బ్యాంకర్స్తో సమావేశం ఏర్పాటు చేసి వారు కూడా తమ ఏటీఎంల వద్ద సెక్యూరిటీ గార్డులను మరియు సీసీటీవీలను బాధ్యతాయుతంగా ఏర్పాటు చేసుకునేలా సూచిస్తామన్నారు.
చంద్రగిరి పోలీస్ స్టేషన్ లిమిట్లో ఒక ఏటీఎంలో దొంగతనం జరిగిందని తెలియడంతో ఇమ్మీడియట్గా కేసు రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేట్ జరిగింది. ఇందులో ముఖ్యంగా ఆ ఏటీఎం యొక్క పనిచేసే ATM Suresh Babu ATM custodian bank సంబంధించి ఈ సెక్యూర్డ్ ఇండియా లిమిటెడ్ ఒక కంపెనీ tirupati లో ఉన్న అన్ని 52 ఏటీఎంలను కూడా మెయింటైన్ చేస్తుంది. వాటిలో డబ్బులు పెట్టడం తీయడం జరుగుతుంది. వారి ఆధ్వర్యంలో పనిచేసే ఈ కస్టోడియన్ గత కొంతకాలంగా ఏటీఎం యొక్క కీ అండ్ ఓటీపీ తన ద్వారా వెళ్తుంది కాబట్టి చాకచక్యంగా కొంత కొంత డబ్బు తీయడం జరిగింది. చివరికి ఆడిట్ వచ్చే రోజు ముందు రోజు 39,50,000 రూపాయలు పోయిందని కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అయితే ఇమీడియట్గా మొత్తం విచారించిన తర్వాత అతను చాలా క్రిమినల్ మైండ్తో ఆలోచించి ఏటీఎం బ్రేక్ చేసినట్లుగా రాడ్తో ముందే తన స్నేహితుడు మనోజ్, ఇంకొక బుడల మనీష్ అనే ఇద్దరి సహకారంతో ఒక మారుతి నెంబర్ లేని కారును తీసుకొచ్చి బ్యాంక్ యొక్క సెక్యూరిటీ గార్డు వేషంలో మాస్క్ ధరించి, చేతులు గ్లౌజెస్ ధరించి ఒక పర్ఫెక్ట్ దొంగ మాదిరి దొంగతనం చేయడం జరిగింది. ఏటీఎంను కూడా రాడ్తో అన్ని డ్యామేజ్ చేసి ఒక వేరే ఎవరో దొంగతనం చేసినట్లుగా చిత్రీకరించాడు. సో దీంట్లో అనుమానం వ్యక్తం చేసిన వ్యక్తులందరినీ సీసీ కెమెరాస్ అన్ని కూడా ఐడెంటిఫై చేసిన తర్వాత, విచారించిన తర్వాత ఇతను గత నెల రోజులుగా ఏటీఎంలో కొంత కొంత డబ్బులు తీసుకురావడం జరుగుతుంది. చివరికి ఆడిట్ సమయంలో ఇది ఈ విధంగా చిత్రీకరించాడు. ఇతని నుండి దాదాపు 8 లక్షల రూపాయల వరకు రికవరీ చేయడం జరిగింది. రిమైనింగ్ మనీ ఇతను బెట్టింగ్ తర్వాత ఇతర స్నేహితులు దగ్గర ఉంచినట్లుగా తెలిసింది. ఇది కూడా రికవరీ చేయడం జరుగుతుంది. ఇక్కడ బ్యాంక్ వారి యొక్క నిర్లక్ష్యము, తర్వాత ఎవరైతే secured maintenance surveillance company limited వీరు కూడా పూర్తిగా ఏ రోజు ఎంత మనీ ఉంచుతున్నాం, ఎంత డబ్బులు డ్రా చేయడం జరిగింది, ఎంత నిల్వ ఉంది అనేది కరెక్ట్గా చూసుకోవాలి. ఇది యొక్క అజాగ్రత్త, నెగ్లిజెన్స్ వలన ఇలాంటి అఫెన్సెస్ జరుగుతున్నాయి. అండ్ ఏటీఎం సెంటర్ దగ్గర ఎటువంటి సెక్యూరిటీ కానీ, అలారం సిస్టమ్ కానీ, పూర్తిగా అక్కడ ఉన్న సీసీ కెమెరా కానీ పూర్తిగా సర్వేలెన్స్ లోపించింది. కానీ ఈ కేసులో ఇమ్మీడియట్గా కేసు జరిగిన తర్వాత కేసును టేకప్ చేసిన inspector Chandragiri, CCS DSP, Chandragiri SDPO, తర్వాత మానిటర్ చేసిన additional SP law and order, ఇతర అధికారులు, వారి టీం అందరినీ కూడా అభినందిస్తున్నాం. తగిన ఆఫీసర్స్ అందరికీ రివార్డ్స్ కూడా ప్రకటించడం జరుగుతుంది. కాబట్టి దీన్ని దృష్టిలో ఉంచుకొని బ్యాంకర్స్తో కూడా ఒక మీటింగ్ పెట్టి ఈ ఏటీఎమ్స్ దగ్గర తగిన జాగ్రత్తలు తీసుకోవాలి, సెక్యూరిటీ సిస్టమ్ ఉండాలి. ఇటువంటి దొంగతనాలు జరగకుండా ఉండడానికి వారు కూడా బాధ్యత వహించాలి. కేవలం బాధ్యత లేకుండా కేవలం డబ్బు డ్రా చేసుకునే మిషన్లుగానే కాకుండా సరైన సెక్యూర్డ్ వ్యవస్థను ఏర్పాటు చేయాలని కోరడం జరుగుతుంది. కేసులో దర్యాప్తులో ఎంతో చాకచక్యంగా వహించిన అందరు ఆఫీసర్ని అభినందిస్తున్నాం. Thank you. ఇద్దరిని అరెస్ట్ చేయడం జరిగింది, ఇంకొకరిని అరెస్ట్ చేయాలి. పూర్తిగా బ్యాంక్ వారి ద్వారా తెలుస్తుంది. ఇంకా వేరే బ్యాంక్స్ ద్వారా ఏమన్నా మిస్అప్రాప్రియేట్ అనేది it should come from bankers only. So దీన్ని ఇంకా పూర్తిగా విచారణ జరుగుతుంది. దురలవాట్లలో ఉన్న ఆన్లైన్ బెట్టింగ్స్ దురలవాట్లు కూడా ఉన్నాయి. అతని విచారణలో తేలింది. పూర్తిగా విచారిస్తాము. ఇంకా ఏటీఎం కెమెరా పనిచేయలేదు అంటే ఇతను అక్కడ పనిచేయడం వల్ల ఏమైందంటే అతనే చాలా తెలివిగా ప్రవర్తించాడు. వాటిని అన్నింటినీ డిజేబుల్ చేయడము, ముందే తాళం ఓపెన్ చేసి పెట్టడము, దొంగ మాదిరి ప్రవర్తించడానికి ఒక రాడు తీసుకెళ్లి ఏటీఎంని కొంత డ్యామేజ్ చేయడము. సో ఇవన్నీ కూడా చాలా ఒక దొంగ ఏ విధంగా ప్రవర్తిస్తో ఆ విధంగా ప్రవర్తించడం జరిగింది. ప్రస్తుతానికి అతని దగ్గర ఉన్న కంప్లీట్ అమౌంట్ని రికవర్ చేయడం జరిగింది. మిగతా అమౌంట్ని కూడా మిగతా వివిధ పర్సన్స్ దగ్గర నుంచి విచారించడం జరిగింది.